Eroju devuni vakyam లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు. యోహాను శిష్యులు తరచుగా ఉపవాసములు ప్రార్థనలు చేసెదరు, అటులనే పరిసయ్యులు శిష్యులను చేయుదురు. కానీ మీ శిష్యులు మాత్రము తిని త్రాగుచున్నారేలా అని కొందరు యేసును ప్రశ్నించిరి. అందుకు యేసు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందునకు వెళ్ళిన వారు ఉపవాసము చేయుదురా? పెండ్లి కుమారుడు తమ వెంట ఉన్నంత వరకు ఆ ఇంటి వారి చేత ఉపవాసము చేయింపగలరా? పెండ్లి కుమారుడు వారిని ఎడబాయి కాలము వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు అని వారితో పలికెను. యేసు వారికి ఇంకను ఈ ఉపమానమును చెప్పెను. పాత గుడ్డకు మాసిక వేయుటకు క్రొత్త గుడ్డను ఎవరు చింపుదురు? అటుల చేసిన ఎడల క్రొత్త గుడ్డ చినిగిపోవుటయే కాక అది పాత గుడ్డకు అతుకుకొనదు. అట్లే క్రొత్త ద్రాక్షారసమును పాత తిత్తులలో ఎవరునూ పోయరు. అటుల పోసిన ఎడల ఆ పాత తిత్తులు పిగులును, ఆ రసము నేలపాలగును, తిత్తులు నశించిపోవును. కనుక క్రొత్త రసమును క్రొత్త తిత్తులలోనే ఉంచవలెను. పాత రసమునకు అలవాటు పడి పడినవాడు క్రొత్త రసమును తాగుటకు ఇష్టపడడు. అతడు పాత రసమే మేలు అనును. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.